వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడు నీవే.
Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము మొదటి కొరింథీ 10వ అధ్యాయం 13వ వచనం. సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియూ మీకు సంభవింపలేదు, దేవుడు నమ్మదగిన వాడు. ఈరోజు దేవుడు చేస్తున్న వాగ్దానం ఏంటంటే, నేను నమ్మదగిన వాడను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. నిజమే కదండి, చాలా సార్లు మనము నమ్మదగని వారమైనను కూడా దేవుడు నమ్మదగిన వాడు. ఆయన వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడు. ఆయన మన జీవితంలో ఒక మాట ఇచ్చాడు అనంటే ఆయన దాన్ని తప్పకుండా నెరవేరుస్తాడు. ఆయన మాటిచ్చి నెరవేర్చకుండా ఉండటానికి ఆయన మనుష్యుడు కాదు. ఆయన దేవుడు. ఆయన ప్రతి వాగ్దానాన్ని కూడా మన జీవితంలో నెరవేరుస్తాడు. ఈరోజు దేవుడు ఏమంటున్నాడంటే, సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియూ మీకు సంభవించలేదు. మన జీవితంలో ఎన్నో శోధనలు, ఎన్నో పరీక్షలు, ఎన్నో శ్రమలు, ఎన్నో అవమానాలు, ఎన్నో బాధాకరమైన పరిస్థితుల గుండా మనం వెళ్తూ ఉంటాం. అలా వెళ్తున్నప్పుడు మనం చాలా సార్లు దేవుడు ఏంటండి ఇలా చేశాడు, దేవుడే ఉంటే నా జీవితంలో ఇలా జరుగుతుందా అని మనం అనుకుంటాం. కానీ ఆ కింద వచనాలు ఏముందంటే, మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపబడనీయడు. ఆయన మనము సహింపగలిగినంత కంటే ఎక్కువగా మనల్ని శోధించడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకుని మార్గమును కలుగు చేయును. మన జీవితంలో వచ్చే టెంప్టేషన్స్ అన్ని కూడా, మన జీవితంలో వచ్చే శోధనలు అన్నీ కూడా ఆయన మనము సహింపగలిగినంత వరకే ఇస్తాడు. ఒకవేళ మనము ఆ సహింపగలిగినంత వరకు ఇచ్చి ఆ శోధనల నుంచి తప్పించుకునే మార్గం కూడా ఇస్తాడు. ఈ ప్రాసెస్ లో ఆయన మనతోనే ఉంటాడు. ఆయన మనల్ని విడిచిపెట్టడు. ఎందుకంటే ఆయన నమ్మదగిన దేవుడు అని అపోస్తుడైన పౌలు కొరింథీయులకు రాస్తూ అంటూ ఉన్నాడు. కొన్నిసార్లు మన జీవితంలో వచ్చే శోధనలు మన యొక్క విశ్వాసాన్ని పాడు చేస్తూ ఉంటాయి. కొన్నిసార్లు మన జీవితంలో వచ్చే శోధనలు దేవుని మీద అవిశ్వాసము రావడానికి ఎంతో ఆస్కారం ఉంది. అయితే ఆ శోధనలు వచ్చినప్పుడు మనము కృంగిపోకుండా, మన విశ్వాసాన్ని మనము బలహీనపరచుకోకుండా దేవుని దగ్గరకు వస్తే ఆయన నమ్మదగిన వాడు కనుక ఆ శోధనలను తప్పించుకునే మార్గం కూడా ఆయన చూపిస్తాడు. ఆ శోధనల్లో ఎలా నిలబడాలో దేవుడు చూపిస్తాడు. యోబు జీవితంలో వచ్చిన శోధనలు, ఆయన జీవితంలో ఉన్న ప్రతి పరిస్థితి కూడా ఆయన దేవుని మహిమార్థమై జీవిస్తూ వచ్చాడు. ఆ శోధనల్లో యోబు నిలవబడుతూ వచ్చాడు కాబట్టి రెండంతల ఆశీర్వాదాన్ని పొందుకుంటూ వచ్చాడు. కొన్నిసార్లు మన జీవితంలో శోధన ఎందుకు వస్తుందంటే, దేవుడు మనల్ని పరీక్షిస్తూ ఉంటాడు. నా బిడ్డ అని అనుకున్నాను కదా, నా కొరకు జీవిస్తాడా? నా బిడ్డ నా కొరకు ఎంత వరకు జీవించగలడు? ఎంతవరకు నా కొరకు త్యాగం చేయగలడు అని దేవుడు చూస్తూ ఉంటాడు. ఆ సందర్భంలో ఆయన మనము సహించగలిగినంత వరకే శోధిస్తాడు.
ఒకవేళ మన జీవితంలో శోధనలు వచ్చినా కూడా ఆ శోధనల నుంచి తప్పించుకునే మార్గం కూడా చూపిస్తాడు. అంత నమ్మదగిన వాడు. కాబట్టి ఒకవేళ మన జీవితంలో ఉన్న పరిస్థితులను బట్టి బాధపడుతూ ఉంటే, ఇబ్బంది పడుతూ ఉంటే, ఎందుకు నా జీవితం ఇలా అయిపోయింది అనుకున్నట్లయితే, ఆయన నమ్మదగిన వాడు అని మర్చిపోవద్దు. నీ శోధనలు ఉన్నాయని నీకు తెలుసు, కానీ ఆ శోధనల కంటే బలమైన దేవుడు నీతో ఉన్నాడని మర్చిపోవద్దు. ఆ శోధనలను తప్పించే మార్గం చూపించే దేవుడు నీతో ఉన్నాడని మర్చిపోవద్దు. ఆ శోధనల్లో నిన్ను విడిచిపెట్టకుండా నమ్మకముగా నీ చేయి పట్టుకొని నిన్ను నడిపించే దేవుడు ఉన్నాడని మర్చిపోవద్దు. ఆ శోధనల్లో నీ కొరకు నిలబడే యేసయ్య ఉన్నాడని మర్చిపోవద్దు. అందుకే ఒక కొటేషన్ చెప్తారు కదండి, నీ జీవితంలో నీ ప్రాబ్లమ్స్ ఉంటే ఎప్పుడు నీ ప్రాబ్లమ్స్ గురించి నీ దేవునికి చెప్పొద్దు, నీ ప్రాబ్లమ్స్కి నీ దేవుడు ఎంత గొప్పవాడో చెప్పు అని ఒక కొటేషన్ ఉంటది కదండి. నిజమే, చాలా సార్లు మనము ప్రభా నాకు ఈ శోధన కలిగింది, ఈ శ్రమ ఉంది, ఈ ప్రాబ్లం ఉంది, ఈ ఇబ్బంది ఉందని చెప్తూ ఉంటాం. కానీ ఎప్పుడైనా ఆ శోధనలో, ఆ ప్రాబ్లంలో నా దేవుడు ఇంత గొప్పవాడు, దీన్ని కూడా దేవుడు తీసివేయగలడు అని ఎప్పుడన్నా మనము ఆలోచించామా? చాలా సార్లు మనం ఆ రీతిగా ఆలోచించాం. కాబట్టి ఈ రోజు నుంచి ఈ రీతిగా మనం ఆలోచిద్దాము. దేవుని వైపు నుంచి మనం ఆలోచిద్దాం. ఆయన నమ్మదగిన వాడు, మన శోధనల నుంచి మనల్ని విడిపించడానికి ఆయన శక్తివంతుడు. కాకపోతే ఆయన నీ జీవితంలో ఒక శోధన, ఒక శ్రమ, ఒక ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చింది అనంటే, ఎందుకంటే ఆయన నిన్ను ఆశీర్వదించడానికి వస్తది. కానీ ఏ తండ్రి కూడా బిడ్డల్ని ఇబ్బంది పెట్టరండి. వాళ్ళు నష్టపోవాలని ఏ తల్లిదండ్రులు కూడా అనుకోరు. భౌతికంగా భూ సంబంధమైన తల్లిదండ్రులు అలా ఆలోచిస్తే, పరసంబంధమైన తండ్రి మన కొరకు ప్రాణం పెట్టిన యేసయ్య ఆయన ఇంకెంత ఇదిగా ఆలోచిస్తాడు మన గురించి. కాబట్టి ఆయన నమ్మదగిన వాడు అని ఈ రోజు మనం మర్చిపోకుండా మన శోధనలు వాటిలో తప్పించుకునే మార్గం కూడా చూపించే యేసయ్య మనకున్నాడని ధైర్యం తెచ్చుకొని, ఆయన నమ్మదగిన వాడు కనుక ఈ దినమంతా కూడా దేవుని మనము ఆరాధిస్తూ, ఆయన గురించి మనము స్మరిస్తూ, ఆయన కొరకు మనం జీవిద్దాం. Praise the Lord.